కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మాట్లాడి మీరు చూసే ఉంటారు రైతు బంధు పడలేదు అని ఎవరన్నా అంటే చెప్పు తీసుకొడతా అంటుంది బంధు పడలేదు అని ఎవరన్నా అంటే చెప్పు తీసుకొడతా ఇది మన గౌరవ మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి మాట సరే విటవా

ఎవరెవరికైతే రైతు బంధు పడలేదో వాళ్ళని ఆలోచించమని అడుగుతున్నా వీళ్ళని ఏ చెప్పుతో కొట్టాలి రైతు బంధు నోళ్ళని ఆలోచించమని అడుగుతున్నా చెప్పుతో కొడతారా ఓటుతో కొడతారా మీ ఇష్టం చెప్పుతో కొడతారా ఓటుతో కొడతారా ఈ ప్రభుత్వాన్ని మీ ఇష్టం కేసీఆర్ ఉన్నప్పుడు వారం రోజులు ఎట్లా వీళ్ళకు రెండు మూడు ఎల్లైనా ఎందుకు లేదు ఆలోచించమని చెప్పి నేను కోరుతున్నా రైతులు ఆల్రెడీ మంట మీద ఉన్నారు కింటాల్కి ఐదు బోనస్ అన్నాడు ఇచ్చిండా రేపు ఇస్తాడా ఏప్రిల్ లో ఇయ్యకపోతే రైతులు ఊకుంటారా సీరి చింత గట్టరు ఐదు వందల బోనస్ కింటాల్పు మర్చిపోద్దు తమ్ముళ్ళు ఐదు వందల బోనస్ ఇచ్చి తీరాలి ఇయ్యకపోతే వాళ్ళ తరఫున మనమే గర్జించాలి మనమే యాద్ చేయాలి